ముప్పై ఐదుకి వస్తాయి.
Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
ఎంతకైతే
మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి
యాభై ఐదు వేల కట్టుకుంటా.
అంతేగా
ఏ
డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్.
అన్న ముప్పై ఐదు అన్న అన్న
దూడంగా పండ్లు దులపలేనా దూడ?
దులిపిలే దులిపిలే లక్ష
చూసుకో సరే.
చెప్పు.
చూడు పనులు చూపి ఒకసారి. అవి
ఇక సూతురా పండ్లు చూతురా.
ఎంత అంటున్నావు నువ్వు? ఎంత అంటున్నావు?
ముప్పై ఐదు అంటాడు. ముప్పై ఐదు అంటే ముప్పై ఐదుకి వస్తుంది, లక్ష ముప్పై ఐదుకు. ఇక
రెండు వన్లేసి
రెండు వన్లు వేసి
ఎన్ని ఉంది? రెండు.
చెప్పనా?
అడుగు ఊకేందుకు?
అరే గింత ఐదు ఇస్తలేవులా, నేను మా షేమ్ మార్చుకుంటానన్నా చూడు చెప్పనా, మేము కూడా అమ్ముకోవాలి కానా.
యాభై నాలుగు యాభై నాలుగు వేల కట్టుకుంటా, లక్ష యాభై నాలుగు వేల కట్టుకుంటా, లక్ష యాభై నాలుగు వేలకు ముప్పై ఐదు వేలకి ఈ దూళ్ళు ఎటకెళ్ళి వస్తాయి?
ముప్పై ఐదు అన్నా, లక్ష ముప్పై ఐదు వేలు అవుతుందా కానా?
నీ ఊకేందుకు? దూళ్ళు చిన్న దూళ్ళు అన్న.
ఊకేంది పొద్దున బేరం?
సో అది అది పళ్ళు చూపి అన్న, దాన్ని చూపి చూపి పళ్ళు చూపి ఒకసారి.
ఇది నాలుగు ఉంది. లక్ష యాభై ఐదు చెప్పినా ఇక
నాలుగు వల్ల ఉందిలే.
నాలుగు ఉంది, అది రెండు నాలుగు ఉంది. ఓ పోయి
రాదన్న, ముప్పై ఐదుకి రాదు.
అన్న నా మాట నాన్న.
నలభై వేలు అడిగిన వాళ్ళు ఊడుకో ఉండరు, నలభై ఐదు అడిగిన వాళ్ళు ఉండరు.
ఈ అమ్మ అడిగిన వాళ్ళు కొనరు అన్న, నా మాటిని అడిగిన వాళ్ళు కొనరు, అడిగిన వాళ్ళు కొనరు అన్న.
ఒక్కదాని ఎనభై ఐదు వేలు మస్తుగా అడుగుతారు కానీ అడిగేదాన్ని నేను నేనేమని చెప్తున్నా?
పోనీ అన్న, అడిగిన వాళ్ళు కొనరు కానీ
ఊకే రాదట, రాదు కానీ రాదన్న అట్లా రా చెప్తే కదా.
ఏమంటావు అన్న ఇప్పుడు? ఇప్పుడు ఎట్లా అయితే ఇస్తావు కదా?
యాభై మూడు వేల కట్టుకుంటా, లక్ష యాభై మూడు వేల కట్టుకుంటా.
అంత వద్దన్న, నలభై లోపు చెప్తావా అన్న?
దూలు ఉండయిపోనా?
నలభై లోపల ఎంత అంటావు అన్న?
దూలు చిన్న దూలు ఆనా, సైజు దూలు, దూలు చిన్న ఉంటాయి.
నలభై లోపల ఎంత అంటావు?
నలభై లోపల రావన్నా.
నలభై లోపు చెప్పన్నా.
యాభై రెండు వేల కట్టుకుంటావా?
ముప్పై ఆరు వేలు పట్టుకోనా?
ముప్పై ఆరు వేలకు నలభై వేలకి ఇద్దులు ఆడ రావన్నా, రావు రావు.
ముప్పై ఆరు వేలు అన్న చూడన్న, ముప్పై ఆరు వేలు.
అట్లకెళ్ళి ఎటకెళ్ళి వస్తుంది ఆ దూలు? దూలు చిన్న దూలు నువ్వు
దూళ్ళు ఉన్నాయనే అడిగేది, దూళ్ళు ఏంది అడుగుతారు ఎవడన్నా?
చెప్తే కదా, అడుగు అడుగు రావు చెప్తే కదా.
కావా? ఏమంటావు? నలభై లోపు ఉందా లేదా?
నలభై లోపు లేవన్నా, లేవు నలభై లోపు రావు.
ఇక లక్ష ముప్పై ఆరు వేలు అడిగినా,
యా యాభై ఒకటి కట్టుకుంటా,
లక్ష ముప్పై ఆరు అడిగిండు.
లక్ష ముప్పై ఆరు వేలు అడిగినా ఆయన నలభై పైన నలభై పైన అంటాడు.
యాభై ఒకటికి పట్టుకుంటావా?
నేను అన్నా లోపల చెప్తావా?
లక్ష యాభై ఒకటికి పట్టుకుంటావా?
నలభై లోపు చెప్తావా?
నీకు తీసేసి చెప్పలేని వ్యాపారం, నువ్వు బాగా ఆలోచన చేసుకో, దూరం చూసుకో ఒకసారి.
నలభై లోపు చెప్తావా? చూడు, ఆలోచన చేసి అడిగినా చూడు మళ్ళా.
దూళ్ళు అయితే మంచి సైజులో ఉన్నాయి. మరి సార్ నెంబర్ చెప్పనా నీది?
Double nine
అన్నా
double nine six three five four eight double five
double nine six three five four eight double five three. మరి చెనిమిల్ల గౌడు, విజయ్ గౌడు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి మంచి సైజులో ఉన్నటువంటి పాల ఒకటి రెండు బళ్ళు, ఒకటి నాలుగు బళ్ళ కోడెలు. మరి యొక్క కోడెలకు మరి రేట్ అయితే వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ పై లోపల అడుగుతున్నాడు అన్న. మరి వీళ్ళు వచ్చేసి పైన చెప్తున్నారు, యాభై పైన, యాభై ఒకటి అంటున్నారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. మరి సైజు విషయానికి వస్తే ఒకటి యాభై తొమ్మిది, ఒకటి యాభై ఎనిమిది సైజులో ఉండవచ్చు.
ఇది నాలుగు ఉంది, అది రెండు దులిపింది.
ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా కాంటాక్ట్ చేయండి. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తుండండి.